idtv మన ఉనికి మన వాణి.
అమెరికాకు రాకపోకలు చేసే భారతీయులారా, బీ అలర్ట్. ఈ విషయంలో idtv ఇప్పటికే ఎన్ఆర్ఐలను చాలాసార్లు అప్రమత్తం చేసింది. గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన అమెరికాలో శాశ్వత నివాసం ఉన్నట్లు కాదని అక్కడి ప్రభుత్వ పెద్దలు కామెంట్లు చేస్తున్న విషయాన్ని కథనాల రూపంలో అందించింది. ఇంతలోనే మరో అప్డేట్ ఎన్ఆర్ఐలను కంగారు పెడుతుంది. గ్రీన్ కార్డు ఉన్నవారికి టెన్షన్ పుట్టిస్తుంది. ఇదే తరుణంలో కాస్త జాగ్రత్తగా ఉంటే ఎన్ఆర్ఐలకు ఎలాంటి ఇబ్బంది ఉండదన్న వాస్తవాన్ని వివరించే దిశగా idtv మరో ఎక్స్క్లూజివ్ స్టోరీ. ట్రంప్ గవర్నమెంట్ వచ్చిందన్న దగ్గర నుంచి అమెరికాలో వలస వచ్చిన వారికి ఇబ్బందులు పెరుగుతూనే ఉన్నాయి. అక్రమంగా వలస ఉంటున్న వారిని గుర్తిస్తూ సంకెళ్ళు వేసి మరి వారి వారి దేశాలకు పంపిస్తుంది ఆ దేశ ప్రభుత్వం. ఇలాంటి తరుణంలోనే నిబంధనలకు విరుద్ధంగా అమెరికాలో ఉంటున్న భారతీయులను కూడా గుర్తించి యుద్ధ విమానాల్లో ఖైదీలుగా చేసి తిప్పి పంపిస్తుంది. అప్పటి నుంచి నిబంధనల ప్రకారం అమెరికాలో ఉంటున్న వారికి కూడా భయాందోళనలు పెరిగిపోయాయి. అన్ని రకాల ధృవీకరణ పత్రాలు ఉన్నా కూడా తమను ఇండియాకు పంపిస్తారేమోనన్న టెన్షన్ ప్రవాస భారతీయుల్లో పెరిగిపోయింది. తాజాగా అమెరికా ఇమిగ్రేషన్ అటార్నీ అధికారులు చేసిన ఓ కీలక సూచన ఎన్ఆర్ఐలను మరింత అప్రమత్తం చేస్తుంది. రీసెంట్గా ట్రంప్ ప్రభుత్వం విదేశాల రాకపోకలు, ముఖ్యంగా కొన్ని దేశాల నుంచి అమెరికాకు వస్తున్న పర్యాటకులపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అతి త్వరలో 43 దేశాలకు చెందిన పర్యాటకులు తమ దేశానికి రాకుండా నిషేధం విధించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ తరుణంలో విదేశాల నుంచి అమెరికాకు వస్తున్న వారిపై అమెరికా అంతర్జాతీయ విమానాశ్రయాల్లో నిఘా మరింతగా పెరిగింది. ప్రతి వివరణని అడుగుతున్న ఇమిగ్రేషన్ అధికారులు ఏమాత్రం తడిబడినా సరే ఆ ప్రయాణికులను తిప్పి పంపేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ విషయాన్ని అమెరికాలో ఉన్న భారతీయ గ్రీన్ కార్డు హోల్డర్లు, ముఖ్యంగా అమెరికా నుంచి విదేశాలకు రాకపోకలు చేసే భారతీయుల గురించి జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. తనిఖీల్లో భాగంగా ఇమిగ్రేషన్ అధికారులు తీవ్ర స్థాయిలో ప్రశ్నలు అడిగే అవకాశం ఉందని, ఏమాత్రం అదరకుండా బెదరకుండా జాగ్రత్తగా సమాధానాలు చెప్పాలని, కాస్త ఓపికగా ఉండాలని అమెరికా ఇమిగ్రేషన్ అటార్నీ అధికారులు సూచిస్తున్నారు. గ్రీన్ కార్డ్, H-1B, F-1 వీసాలు ఉన్న వారంతా అమెరికా నుంచి బయట దేశాలకు వెళ్లే సందర్భంలో, తిరిగి అమెరికాకు వచ్చే సందర్భంలో తనిఖీలు ఎక్కువగా ఉంటాయని, స్టాంపింగ్ కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. రూల్స్ స్ట్రిక్ట్ గా మార్చిన కారణంగానే ఈ పరిస్థితి ఎదురవుతుందని స్పష్టం చేస్తున్నారు. అధికారులు ఎలాంటి ప్రశ్నలు అడిగినా తడబడకుండా సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నారు. Green card, visa, reentry permit, employment verification letter, federal income tax చెల్లింపు పేపర్లు, శాలరీ స్లిప్లు అన్ని ప్రయాణ సమయంలో వెంట ఉంచుకోవాలని, ఏమాత్రం మర్చిపోయినా ఇబ్బంది ఎదురయ్యే ప్రమాదం ఉందని అధికారులు అమెరికాలోని ప్రవాస భారతీయులను అప్రమత్తం చేస్తున్నారు. విద్యార్థులైతే కాలేజీ, యూనివర్సిటీల నుంచి జారీ అయిన పర్మిషన్ లెటర్, అమెరికాకు సంబంధించిన బ్యాంక్ ఖాతా వివరాలు దగ్గర పెట్టుకోవాలని కూడా స్పష్టం చేస్తున్నారు. ఈ మాత్రం జాగ్రత్తలు పాటిస్తూ ఇమిగ్రేషన్ అధికారులు ప్రశ్నించినప్పుడు కాస్త ఓపికగా సమాధానం చెప్తే అమెరికాకు రాకపోకలు చేసే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని తెలియజేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.